హాయ్ ఫ్రెండ్స్, అందరూ subscribe చేసుకోండి. అమ్మ నన్ను ఒళ్ళో పడుకోబెట్టుకోయే, ఆ గాడిదని ఒళ్ళో పడుకోబెట్టుకున్నా. రే అమ్మ నేనే పడుకుంటా నీ ఒళ్ళో. ఆడొద్దమ్మా, రే వద్దురా రే నువ్వు వద్దు, నేనే పడుకుంటా మా అమ్మ దగ్గర. చాలా రోజులు అయిపోయింది మా అమ్మ ఒళ్ళో పడుకుని. అమ్మ ఉయ్యాలా, మా అమ్మ ఒళ్ళో ఉయ్యాలా, ఎంత హాయిగుందో ఈరోజు చూడాలా. అమ్మ నేను పడుకుంటానమ్మా, అన్నే పడుకోబెట్టుకున్నా అమ్మ, నేను చిన్నపిల్లోడిని అమ్మ. అమ్మ నేనే పాడతా. అమ్మ ఒళ్ళో ఉయ్యాలా, నన్ను పడుకోబెట్టుకోవాలా, నేను పడుకోవాలా. ఆడినట్టు పాటలు నేను కూడా పాడేస్తా నీకోసం. ఏసేసావా? ఏసేసావా? వేయలేదా? ఏవమ్మ నువ్వు ఎంత హాయిగుందో లాలీ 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 లాలీ, మా అమ్మ పాట పాడుతుంది లాలీ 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 లాలీ. నాకు ఈరోజు ఎంత హాయిగుందో. నేను కుర్చీలో కూర్చున్న ఈ కుర్చీ నాది. అమ్మా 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 బిర్యానీ వాసన వచ్చేస్తుంది, బిర్యానీ వచ్చేస్తుంది. నాన్న బిర్యానీ తెచ్చారా, నాన్న బిర్యానీ తెచ్చారా, నాన్న బిర్యానీ తెచ్చారా? అయిపో అయిపో, వాసన వచ్చేస్తుంది, వాసన వచ్చేస్తుంది, భలే వాసన వస్తుంది, భలే వాసన వస్తుంది. అమ్మో బిర్యానీ కావాలి, బిర్యానీ వాసన వచ్చేస్తుంది. అమ్మ బిర్యానీ, నేను ఈరోజు బిర్యానీ తింటాను. బిర్యానీ వాసన గుమ్మగుమ్మలాడిపోతుంది. అమ్మ ఎక్కడ పెట్టా? ఫ్రిడ్జ్లో పెట్టావా? ఫ్రిడ్జ్లో ఉందా? కదా, వంటగదిలోనే ఉందా? ఉండు, కొన్ని మంచినీళ్ళు తాగేసి వెళ్ళి బిర్యానీ ఎక్కడుందో నెతికి నెతికి తినేస్తా. ఈరోజు నాకు జాయింట్లు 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 జాయింట్లు. మా అమ్మ నాకు ఇచ్చేదాకా నేను ఈ వంటగదిలోనే కూర్చొని ఉంటా. అమ్మ బిర్యానీ పెట్టవే, ఆకలి దించేస్తుంది, బిర్యానీ పెట్టవే, వాసన వచ్చేస్తుంది అమ్మాయి, వాసన వచ్చేస్తుంది, వాసన వచ్చేస్తుంది. ఒరే తమ్ముడు వాసన వచ్చేస్తుంది. అమ్మ నాకు ఒక మొక్క పెట్టమ్మా, మామ మామ నాకెట్టు నాకెట్టమ్మా, అమ్మ నాకెట్టమ్మా. ఇటు చిన్న మొక్కేనా, ఇంక పెట్టమ్మా, లేదా ఇంకా పెట్టమ్మా. అమ్మ మొత్తం అంతా నువ్వే తినేస్తావేటి? డాడీ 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 బిర్యానీ మొక్క నాకు ఎట్టేసి ఉట్టుపాలం నువ్వు తినే డాడీ, నాకు ఆకలి దంచేస్తుంది డాడీ, పెట్టు డాడీ. సిట్టు ఇప్పుడు నేర్పుతావేంటి డాడీ, సిట్టు గిట్టు అని ఆకలి దంచేస్తుంది బిర్యానీ మొక్కను చూసి. డాడీ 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 ఓ డాడీ నాకు మొక్కెట్టు డాడీ. నాది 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 నా ఒరే తమ్ముడు, నాకు నాకు నీకు కాదు. ఒరే తమ్ముడు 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 నాదిరా మొక్క, నాదిరా మొక్క నాదిరా. డాడీ డాడీ పెట్టు డాడీ, డాడీ డాడీ పెట్టు. ఈరోజు పండగే పండుగ పండుగ పండుగ. నాకు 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 నాకెట్టు నాకెట్టు నాకు డాడీ డాడీ నేను అందుకుంటాను, నేను అందుకుంటాను డాడీ, నేను అంది.